హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వంకాయ పోపు ఎలా పెట్టుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా నీళ్ళతోటి గిన్నె పొయ్యి మీద పెట్టుకొని అందులో సాల్టు, పసుపు వేసుకొని బాగా మరిగించుకోవాలి ఫ్రెండ్స్. ఈలోగా వంకాయలు అవి బాగా కట్ చేసుకొని వంకాయలు ముక్కలు చేసుకొని ఈ మరిగిన నీటిలో వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన వంకాయల్ని వార్చుకోవాలి. అది స్కిప్ అయింది ఫ్రెండ్స్. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరకాయలు మిక్సీ పెట్టుకొని తర్వాత బ్యాండీ పెట్టుకొని నూనె పోసి నూనె మరిగాక ఆవాలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసి బాగా వేయించుకొని మనం మిక్సీ పెట్టుకున్న మసాలాను కూడా వేసుకొని బాగా మగ్గించాలి ఫ్రెండ్స్. ఈ మసాలా మగ్గుతుండగా పసుపు, ఉప్పు కూడా వేసుకోవాలి. నేను ఉప్పు వేయడం స్కిప్ అయింది, సారీ అండి. మనకి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత ఈ ఉల్లి ముద్ద, మసాలా ముద్ద బాగా వేగిన తర్వాత వంకాయలు, ఉడికించుకున్న వంకాయ ముక్కలు వేసి బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత దించేసుకోవడం అంతే. చాలా సింపుల్, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది ఈ కూర. ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you.